సర్వమంగళ మాంగే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్ వివ సంప్రతూ వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచారదీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతుల్ని పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తారు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మీనరాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశులనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశులు సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తారు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాశుల్లో ముందుగా మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు జన్మరాశిలో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ప్రధానంగా ఉన్న ఉద్యోగంలో బదిలీలకి అవకాశం కనిపిస్తుంది నూతన అవకాశాలు కానీ వ్యాపారాభివృద్ధి కానీ లేకపోతే నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ ఉన్న వ్యాపారాన్ని విస్తరించడం కానీ జరిగేటువంటి అవసరం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితారు ఈ కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ద్వితీయాధిపతి సూర్య భగవానుడు మే పద్నాలుగు తర్వాత లాభభావంలో వృషభ రాశులనికి ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహకారాన్ని పొంద పొందగలుగుతారు నూతన ఉద్యోగాలు మీకు అనుకూలంగా ఉన్నాయి రాజకీయ నాయకులు కూడా సానుకూల వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ వ్యయాధిపతి అటువంటి బుధుడు మే ఆరు తర్వాత దశమభావంలో లాభంలోనికి సంచారాన్ని కొనసాగిస్తారు అలాగే మేషంలోనికి వృషభ రాశిలో కూడా ఆయన సంచారం కొనసాగుతుంది అనగా దశమభావం ఉన్నటువంటి మేషరాశిలోను లాభభావం అయినటువంటి వృషభ రాశిలో ఈ బుధ సంచారం వల్ల మీరు జనసాకారం పుష్కలంగా లభిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు బ్యాంకు లావాదేవీలు బాగా ఉంటుంది ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించుకోగలుగుతారు ఇక సష్టమ భాగ్యాధిపతి గురువు మే పద్నాలుగు వరకు లాభములో వృషభ రాశులు సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధిస్తారు విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపు ఆర్థిక అభివృద్ధి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు ఇక చతుర్థ లాభాధిపతి శుక్రుడు ఈ నెలంతా భాగ్యములో మీనరాశిలో సంచరించడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి స్త్రీజన సహకారంతో కుటుంబంలో నూతన కార్యక్రమాలు నిర్వర్తిస్తారు శుభకార్యాలు నిర్వర్తిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు సంతోషంగా కాలం గడుపుతారు మరి మే పద్దెనిమిది వరకు తృతీయ భావంలో కన్యరాత్రులు కేతు సంచారం వల్ల భగవంతుని ఆశిస్తులు మీకు పుష్కలంగా లభిస్తుంది నిరాడంబరంగానే మీరు అనుకున్న కార్యక్రమాలంతా కూడా కార్యరూపం దాల్చే విధంగా ప్రయత్నించి సఫలీకృతమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ కర్కాటక రాశి వారికి సూర్య భగవానుడు లాభభావంలో సంచరించడం వల్ల మే పద్నాలుగు వరకు విశేషమైన శుభ ఫలితాలు ఉన్నాయి అలాగే బుధుడు అనుకూలంగా సంచరిస్తూ అభివృద్ధిని ప్రసాదిస్తున్నాడు గురువు మే పద్నాలుగు వరకు కూడా లాభముల సంచారం కొనసాగించి మీరు సమాజంలో గుర్తింపునిస్తున్నాడు శుక్రుడు భాగ్యభావంలో సంచరించడం వల్ల స్త్రీజన్ సకారంతో సంతోషకర వాతావరణాన్ని చూస్తారు అలాగే మే పద్దెనిమిది వరకు తృతీయ భావంలో కన్యారాత్రులు రాతులు కేశ సంచారం మీకు భగవంతుని ఆశుస్సులను నిరాడంతను జనసాకారాన్ని అందిస్తుంది ఈ రకంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ మే మాసంలో ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది అయితే పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెల అంతా కూడా జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చదు సంతానంతో మనస్ఫలు రావడానికి అవకాశం ఉంది భూముల విషయంలో వాహనాల విషయంలో కాస్త ప్రతిబంధకాలు ఏర్పడే సూచన కనిపిస్తుంది ఇక సప్తమ ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యంలో మీనరాశులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని అనుకున్న కార్యక్రమాలు మీరు వాయిదా పరి సూచన కనిపిస్తుంది తండ్రి గారి విషయంలో కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశం కనిపిస్తుంది వ్యవసాయ రంగంలో మీకు నష్టాలు రావడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది అనగా ప్రతికూల వాతావరణం కనిపిస్తుంది ఇక మే పద్దెనిమిది తర్వాత అష్టమ అష్టమభావములు కుంభరాశులో రాహువు ద్వితీయ భావములో సింహరాశులు కేతు సంచారం పూర్తిగా మీకు ఆశా నిరాశల మధ్య మీరు ఊగిసి పరిస్థితి కనిపిస్తుంది ఇది ఒక రకమైన కాలసర్ప దోషానికి కారణం అని చెప్పుకోవచ్చు మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా కొన్ని పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇందులో భాగంగా అష్టమ రాహు దోషం నుంచి బయటపడడానికి ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి మీరు ప్రతి ఈ మే మాసంలో ఏదో ఒక్కసారి మీరు శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలను నిర్వర్తించుకొని ఆ రాహుకేతు దోషం నుంచి బయటపడండి అంతటి దూరం వెళ్ళలేని వారు రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గారాధన చేయండి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేసుకోండి ఇక భాగ్యశని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల పూజ నిర్వర్తించి సుందరకంట పారాయణం చేయండి ఇక జన్మరాశిలో పూజ దోషం నుంచి బయట బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి ఈ రకంగా చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని కర్కాటక రాశి వారిని ఆశిస్తూ సర్వేజన సుఖనుభవంతు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భావంలో మేషరాశిలో సంచరిస్తున్నారు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి అటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమోభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూవాహన లాభాలు జన సహకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత పంచమ భావంలో మిథున రాశిలో ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం చాలుస్తుంది సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో గుర్తింపునిస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని సృజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం సోఫరితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చుకున్న ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్ళనాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఈ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే భావములో కన్యా రాశిలోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహుకేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశులను సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమభావాల్లో సంచరించే దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తిశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి అంత దూరం వెళ్ళలేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు బాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోబంతు